ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గంలో ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు ఇంటింటి ప్రచారంలో దూసుకుపోతున్నారు. సీఎం జగన్ సహకారంతో గత ఐదేళ్లలో నందిగామలో ఎన్నో అభివృద్ధి పనులు చేశామన్నారు జగన్మోహన్ రావు. తనకు మరోసారి ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తే మరింత అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. ఎండను కూడా లెక్క చేయకుండా ప్రచారంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొంటున్నారని, అన్ని వర్గాల నుంచి అనూహ్య స్పందన వస్తోందని తెలిపారు. మరింత సమాచారం TV9 ప్రతినిధి ఎంపీ రావు అందిస్తారు.
నందిగామ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మొండితోక జగన్మోహన్ రావు ప్రచారంలో దూసుకుపోతున్నారు. ప్రస్తుతం ఎమ్మెల్యే జగన్మోహన్ రావు ఉన్నారు. సార్, మరొక వారం రోజులు మాత్రమే ఎలక్షన్కి టైం ఉంది. ఎలా ఉంది మీ ప్రచారం, ఏ విధంగా సాగుతుంది?
ఈ గ్రామంలో ఈ ప్రచారం ఎలా కొనసాగుతుందో మీరు చూశారు. ఇదేదో రాజకీయ ప్రచారంలా కొనసాగట్లే, ఏదో ఉత్సవంలాగా ఒక పండగ వాతావరణంలో మహిళలందరూ చూశారు కదా. మండు టెండలో, ఎండాకాలం మండు టెండలో మిట్ట మధ్యాహ్నం జగనన్న మజాకానా అనే విధంగా మహిళలంతా ఏ విధంగా ఈ ప్రచారంలో పాల్గొన్నారు ఒక పండగ వాతావరణంలో. దీనికి కారణం ఏం లేదు, ఐదు సంవత్సరాల ఈ రా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పనితీరు వాళ్ళ హృదయాల్లోకి వాళ్ళ గృహాల్లోకి ఏ విధంగా ఆయన వెళ్ళగలిగాడు, వెళ్ళాడనే దానికి మచ్చుతునక ఈవేళ ఈ ప్రచారంలో ఇంతమంది మహిళలు కానీ ఇంతమంది కానీ మండు టెండలో ఉండడం.
సరే అండి, మీ ప్రత్యర్థి సౌమ్య గారు మీ మీద అనేక ఆరోపణలు చేస్తూ, అవినీతి ఆరోపణలు చేస్తూ కూడా ప్రచారంలో ముందుకెళ్తున్నారు. ఎలా చూస్తారు?
ఈ ఆరోపణలు ఇప్పటి నుంచి కాదండి, ఐదు సంవత్సరాల నుంచి మా మీద చేస్తూనే ఉన్నారు చేస్తూనే ఉన్నారు. ఇసుక మీద మూడు వందల కోట్లు తిన్నామని అంటున్నారు. ఇసుక బిజినెస్ చేసిందే గవర్నమెంటు. మట్టి మట్టి దేనికి తీసుకెళ్తారు? ఈ జగనన్న కాలనీలు తీసుకెళ్తారు, ఏదన్నా హైవే రోడ్లు ఉంటే వాటికి తీసుకెళ్తారు. కాబట్టి వాళ్ళేంటి, రాజేష్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పరిపాలన చూశారు, అభివృద్ధిని చూశారు, సంక్షేమం చూశారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈ నందిగామలో మేము చేసిన పనులు కూడా ప్రజలు చూశారు, గమనించారు. ఎన్నడూ లేని విధంగా ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి కనపడింది, సంక్షేమం కనపడింది, శాసనసభ్యుడిగా నేను చేసిన అభివృద్ధి కూడా కనపడింది. మమ్ మమ్మల్ని ఒక నిర్మాణాత్మకంగా విమర్శించాల్సిన ప్రతిపక్షం చివరికి ఇలాంటి ఆరోపణలకి దిగజారిపోయింది.
మీరు నియోజకవర్గానికి సంబంధించి ప్రత్యేకంగా మేనిఫెస్టో కూడా రిలీజ్ చేశారు. ఏ అంశాలు పొందుపరిచారు మేనిఫెస్టోలో? ఏం చేయబోతున్నారు మీరు? మరోసారి గెలిస్తే ఏం చేస్తారు?
ఇది వ్యవసాయ ప్రధాన ప్రాంతం కాబట్టి ఇరిగేషన్ ప్లాంట్స్ ప్రాజెక్ట్స్ రిపేరు, కొత్తవి మళ్ళీ తీసుకురావడం. అదేవిధంగా ఇక్కడ ఉపాధి లేదు, ఉపాధి కల్పనకు సంబంధించి అదేవిధంగా ఆల్రెడీ ఇప్పుడే మేనిఫెస్టోలో పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు, డ్రా మంచినీళ్ళు కానీ లేకపోతే డ్రైనేజ్ కానీ మౌలిక సదుపాయాలు కానీ. అదేవిధంగా ఇంకా మౌలిక సదుపాయాలు అభివృద్ధి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా నందిగమ్మకు సంబంధించి అనాసాగరం నుంచి నందిగామ ఈ చివరి వరకు ఉన్న రోడ్డు, అదేవిధంగా కంచికచర్ల చెరువు దగ్గర నుంచి పరిటాల వరకు ఉన్న రోడ్డు, ఇలాంటివన్నిటిని కూడా మేము ఇంప్రూవ్ చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఎందుకంటే రానున్న రోజుల్లో మేము ఉపాధి మీద దృష్టి పెట్టాం కాబట్టి ఇప్పటికే పెద్దవరంలో, నందిగామ మండలం పెద్దవరంలో industrial development corporation site site develop చేసింది. మేము వీర్లపాడు వైపు కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. రేపు పొద్దున ఇండస్ట్రీస్ అవి వస్తే దానికి కావాల్సిన మౌలిక సదుపాయాలు కానీ అన్నీ మేము సమకూర్చాలనే ఉద్దేశంతో నందిగామని ఒక ముందు చూపుతో భవిష్యత్ తరాలకి అవసరం ఉండే విధంగా చేయబోతున్నాం. నందిగామలో మీరు ఇంతకుముందు పరిపాలన చూశారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు, ఆయన ఆధ్వర్యంలో మేము చూసిన పరిపాలన కూడా చూశారు. కాబట్టి ఎవరు మేలు చేశారు, ఎవరు మంచి చేశారు నందిగామకు అనేది కంటికి కనపడతాం.
సో గడిచిన ఐదేళ్లలో నియోజకవర్గంలో సంక్షేమంతో పాటు అభివృద్ధి చేశానని, మరోసారి గెలిపిస్తే ఖచ్చితంగా నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి పథంలో తీసుకెళ్లే విధంగా కూడా ముందుకెళ్తానంటున్నారు MLA Monditoka Jaganmohan Rao. Camera person వెంకటతో MP TV nine, Nandigama, N T R జిల్లా.